హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దునే షూట్ చేశానండి. ఇంకా ఈ వీడియోలో నేను ఏమేం పనులు చేశాను, వంట ఏం చేశాను అనేది ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చేసి నేను వేడి నీళ్ళు అయితే ఒక గ్లాస్లో పోసేస్తున్నాను. నా డే అనేది వేడి నీళ్ళతోనే స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ బ్రష్ చేసుకున్న తర్వాత వేడి నీళ్ళు తాగిన తర్వాత నేను ఇంకా వేరే వేరే పనులు అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ పులుసు చేస్తున్నాను. చింతపులుసు కావాలి అని చెప్పేసి చింతపులుసు అయితే చేస్తున్నాను అనమాట. ఓకే, ఇది నేను షూట్ చేయలేదండి. తాలింపు ఇందులో జీలకర్ర వేసాను, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసాను అనమాట. ఇది తర్వాత ఇక పులుసు నేను ఆల్రెడీ తీసి పక్కన పెట్టేశాను. చింతపులుసు కొంచెమే అండి, కొంచెమే చేస్తున్నాను. ఇందులో కొంచెం కారం వేసుకొని ఉప్పు వేసుకొని ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను అనమాట. చాలా బాగుంటుందండి. ఆనియన్స్ అనేది అసలు వేగకూడదు పచ్చి పులుసులో, చాలా బాగుంటుంది. ఈ టైంలో ఇప్పుడు తాలింపు వేసాను కదా, ఇందులో ఎల్లిపాయలు దంచేసుకుంటే చాలా బాగుంటుంది. తాలింపులో వేయకూడదు, తాలింపులో వేస్తే అది వేరే టేస్ట్ వస్తుంది అనమాట. ఈ దంచి వేసుకుంటే ఇప్పుడు వేస్తే చాలా బాగుంటుంది. కాసేపు మరిగినాక స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇక్కడేమో నేను ఆలుగడ్డ కర్రీ కొరకు నూనె పోస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని గడ్డలు పెద్ద పెద్దగా కట్ చేసి కర్రీ చేస్తున్నాను. ఎస్పెషల్లీ నా కొరకు, నాను కొరకు అండి. నాకైతే చాలా ఇష్టము. ఇంకా ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు తిన్నా అది ఎప్పుడు బోరు కొట్టదు. కాకపోతే ఇది ఎఫెక్ట్ అనేది మనకు తిన్న రోజు నైట్ నుండే తెలుస్తుందండి. అంత ఫాస్ట్గా పనిచేస్తుంది అనమాట ఆలుగడ్డ కర్రీ అనేది. అది అంత హెల్త్కి మంచిది కాదండి. తింటే బాగుంటాయి గడ్డలు, కానీ ఇదేంటంటే కాళ్ళ నొప్పులు, నెక్స్ట్ వచ్చేసి నడుము నొప్పులు విపరీతంగా భలే తెలుస్తాయండి. పెయిన్స్ అనేది వెంటనే మనకు ఆ ప్రభావం చూపిస్తుంది, నైట్ కల్లా తెలిసిపోతుంది. ఇంకా నెక్స్ట్ డే లేదంటే మిడ్ నైట్లో మనకు మామూలుగా మెలకు వచ్చినా సరే భలే విపరీతమైన పెయిన్స్ ఉంటాయి అన్నమాట ఆలుగడ్డలు తింటే, ఎవరికైనా అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా నేనైతే తాలింపు వేస్తున్నాను. అయినా సరే ఇది ఒక్కసారే కదా, పది రోజులకు ఒకసారి అట్లా తింటే ఏమవుతుంది, ఏం కాదులే అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం లేకుండా ఉంటే బాగుంటుంది అనేది నా ఫీలింగ్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే మనకన్నా పెద్దవాళ్ళు ఇప్పుడు ఎగ్జాంపుల్ మా అమ్మ మస్తు కాళ్ళ నొప్పితో బాధపడుతుంది. అందుకని చెప్పేసి అట్లా నాకు పెయిన్స్ అనేది ఆలుగడ్డల కూర తింటే విపరీతంగా వచ్చేసాయండి ఆ రోజు నెక్స్ట్ డే అంతే. మళ్ళీ బంద్ చేసినామంటే పెయిన్ లేకుండా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకేదైతేనేమి ఇక్కడైతే కర్రీ చేస్తున్నాను. గడ్డలు చూడండి ఎంత లావు లావు కట్ చేశానో. కొంచెం అన్నం ఎక్కువ గడ్డలు వేసుకొని తినేస్తాం మేమైతే, నేను నాను అంతే. ఇంకా చూడండి ఇవైతే తాలింపులో వేసాను. ఇది కలిపేసుకొని కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసుకుందాం అనమాట. ఐదు నిమిషాలలో మనకి మంచిగా మగ్గిపోతాయి ఆలుగడ్డలు అనేది. ఇది మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు కారం ఎసరు పోసేసుకుంటే సరిపోతుంది. ఈ కూర వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి, మంచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నేను నాకు నచ్చినట్టుగా నేను వండుకునే కూర అనమాట ఇది, నా కొరకు, ఎస్పెషల్లీ నా కొరకు. ఓకే, మూత పెట్టేసుకొని మంటలు లో ఫ్లేమ్ కట్ చేసి చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గించుకుందాం అంతేను.
ఓకే అండి, ఇక్కడైతే రైస్ ఉడికిపోయింది.
ఇంకొక టూ మినిట్స్ అయితే కంప్లీట్గా ఉడుకుతుంది. ఇక్కడేమో ఆలుగడ్డలు చూడండి మంచిగా మగ్గుతున్నాయి కదా. దీంట్లో కొంచెం కారం అయితే వేసేద్దాం అన్నమాట. ఇందులో ఆనియన్స్ కూడా వేసాను నేను, ఒక పెద్ద సైజ్ ఆనియన్ కట్ చేసి వేసాను. బాగుంటుందండి పులుసులాగా చేసుకుంటే చాలా బాగుంటుంది కూర అయితే. చూసారుగా కొంచెం అయితే కారం వేస్తున్నాను. కారం వేసి కలిపేసుకొని తర్వాత వాటర్ అయితే పోస్తాను అనమాట. గడ్డలు ఉడకాలి కాబట్టి. ఓకే, ఇంకా మనం ఫ్రై చేసుకోవాలి అన్నా కూడా చాలా బాగా చేస్తాను నేను అది, కానీ నాకు అంతగా నచ్చదండి ఫ్రై చేసుకొని. బాగుంటుంది, బాగుండదని కాదు, చాలా బాగుంటుంది అది కూడా. కాకపోతే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వండుకోవాలి అంతే. ఇక్కడ చూడండి నేను ఒక గ్లాస్ వాటర్ అయితే పోసాను. గడ్డలు ఉడకాలి కదా, మంచిగా ఉడికించుకొని హ్యాపీగా తినేస్తాం మేము. ఓకే, దీంట్లో అయితే కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ముక్కలకి వేసినాం కాబట్టి పులుసులో వేయాలి అన్నమాట. ఏం వేసినా ఏం వేసి వండినా సరే ఇందులో అయితే ఉప్పు అనేది పర్ఫెక్ట్గా ఉండాలండి. ఉప్పు పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే కూర బాగుంటుంది. ఇంకా ఎల్లిపాయ ముద్దను కూడా కొంచెం దంచి వేసాను. ఇంకా ఫ్లేవర్ అయితే ఇక వేరే లెవెల్, టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే, ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకైతే కూర అనేది రెడీ అయిపోయిందండి. ఇట్లా పులుసు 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 ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే తినేటప్పటికి మనకి చాలా బాగుంటుంది. మంచిగా ముక్కలు ఉడికి టేస్టీగా ఉంటుంది. నా అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ మ్యాంగో అండి, ఇంకా ఫైనల్ అనమాట. మ్యాంగోస్ ఇవాళకి అయిపోయినాయి. అంటే తెచ్చుకుంటాం, ఇంటి ముందుకు వస్తాయి, బట్ ఎప్పటికప్పుడు కొనేసుకుంటాం కానీ ఇంకా అయిపోయినాయి, లేవు ఇంట్లో. ఓకే, ఇంకా సీజన్ కూడా అయిపోయే టైం అవుతుంది కదా.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, నా రైస్ అయితే అయిపోయింది. టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. ఇంకా అన్నం అయితే తినేయాలి అన్నమాట. నాను నేను ఇద్దరం తినేస్తాము. ఈ కొంచెం అన్నం సరిపోతుందండి, ఎందుకంటే కూర ఎక్కువ వేసుకుంటాను కాబట్టి. చూడండి నా కూర ఎంత బాగుందో, ఆలుగడ్డల కూర. అసలు ఇట్లా వండుకొని తినడం ఎవరైనా ఇష్టపడతారా? ఎవరైనా ఇష్టపడవచ్చండి, చాలా బాగుంటుంది. స్పైస్గా అంటే మరీ స్పైసీ ఉండదు, కారం వేస్తాం, మసాలాలు అవి ఇవి ఏమేమి వేయము. చాలా బాగుంటుంది కూర, ఇంకెవరైనా ఇష్టపడాల్సిందే, చాలా బాగుంటుందండి. చూడండి గడ్డలు అయితే ఉడకదు లేదనేది ఏమీ లేదు. మంచి ఎసరు పోసుకొని సిమ్లో పెట్టుకుంటే లోపల వరకు పర్ఫెక్ట్గా ఉడికింది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను మ్యాంగో కూడా కట్ చేసుకున్నాను. ఇంకా అన్నంలో మ్యాంగో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, మంచిగా ఉంటుంది. నాకు ఇష్టం అట్లా. నేను సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి మొదలు పెడితే ఎండింగ్ వరకు తింటూనే ఉంటాను ఇలానే. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటాయి. ఈ అంతా తినేస్తే నాకు నైట్ వరకు అసలు ఆకలి అనేది కాదు అనమాట. ఓకే, ఇది వచ్చేసి అన్నం తిన్న తర్వాత అండి. అన్నం తిన్న తర్వాత నాకు టీలో అప్పలు వేసుకొని తినాలి అనిపించింది. కారపూస బయట నుంచి తెప్పించాను నాను కొరకు, ఇక తెప్పించాను. ఆలు భుజియా అంటారు కదా, అది అండి, బాగుంటుంది స్పైసీగా. టీ తీయగా, ఇది స్పైసీగా చాలా బాగుంటుంది. రెండు మిక్స్డ్ మిక్స్డ్ కారంగా చాలా చాలా బాగుంటుంది. ఇది వేసుకొని అయితే ఇక తినేసాము, నాను నేను ఇద్దరం తినేసాము. నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఇట్లా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకి టిఫిన్ చేయకుండా మామూలుగా పిల్లలకైనా సరే మనమైనా సరే టిఫిన్ చేయకుండా ఇంట్లో తినేసి ఒక టూ త్రీ అవర్స్ ఏం తినకుండా ఉండగలిగేంత ఉంటుంది అన్నమాట. ఇట్లా తింటే చాలా బాగుంటుంది. ఓకే, చూసారు కదా, ఈ టీ అయితే మంచి వేడివేడిగా ఉంది. నేనైతే వేడివేడిగా తినేసానండి. ఎంత బాగుంది అంటే అంత బాగుంది. ఇష్టపడే వాళ్ళు బాగా ఇష్టపడతారు. అసలు ఈ తినడం ఏంది అనుకున్న వాళ్ళైతే ముట్టుకొనే ముట్టుకోరు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you.